రమాల కలెక్షన్స్ గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క బిల్డింగ్ కి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి ఈ సుందరంగా మ్యాటర్ ఎవరికి చెప్పాలి దాస్ గారు గుడ్ ఈవినింగ్ మీకు ఒక విషయం చెప్పాలి నేను పోలీసు వాళ్ళు ఉతికిరేసాం కదా అప్పుడే విషయం అందరికీ తెలిసిపోయింది అనమాట మౌత్ మీడియా సాటిలైట్ కంటే స్పీడ్ అదేం కాదు ఎవడో నాలాగుంటే నేనే వాడనుకుని పోలీసులు నన్ను తీసుకెళ్లారు తర్వాత జరిగిన దానికి క్షమాపణ చెప్పి నన్ను వదిలిపెట్టేశారు ఆ లేడీ సిఐ నాకు అంత చెప్పింది లేదు సరే గానీ ఈ అపార్ట్మెంట్ లో ఘోరం జరుగుతుంది తెలుసా నీకు ఏంటి అది సుందరం ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి ఫ్లాట్ లో పెట్టి నీకెలా తెలుసు ఎవరికి కనిపించి నేను చూసా అంటే ఆడవాళ్ళను పట్టుకోవడమే కాకుండా ఇళ్లలో ఎవరెవరేం చేస్తున్నారో తలుపు కన్నా చూస్తున్నావు అన్నమాట ఇది మళ్ళీ మూసుకుపోయింది బ్యాడ్ లక్ టోటల్ లేడీస్ డిఫరెంట్ కలర్స్ ఆల్ బ్యూటీస్ నో టచ్చింగ్ లైఫ్ వేస్ట్ హౌ యాగ్గరికి ఎవరు వస్తారు మనలాగే నాగరాజ్ భక్తుడే ఉంటాడు రాజో ఏంటి అలా చూస్తున్నారు ఇతను మామూలు మనిషి కాదు కుట్రలో నాగదేవత పూరింది ఇతనికి పాలు బస్సు పూజ చేసుకోండి నాగదేవత శాంతించాలంటే కర్పూరం వెలిగించాలి చూస్తారే అమ్మా కర్పూర్వం చేతిలో పెట్టి వెలిగించండి ఆరతి కింద పడితే అరిస్తాం అతని చేతిని కదలకుండా పట్టుకోండి మరణాలు ఎక్కడుందా అప్పా నీకు తిండి తగలేయా నీ అమ్మ కడుపు కాలా దెయ్యాలు భూతాలు కూడా ఇలా ఇరవై నాలుగు గంటలు తింటా కూర్చోవే ఇది కడుపా చెరువ ఏమండి చెయ్యి కాలింది టచ్చింగ్ ఎఫెక్ట్ టచ్చింగ్ అదే నేను వస్తుంటే దారిలో ఒక ఆవిడ చీరంటుకుని హెల్ప్ హెల్ప్ నడిచింది ఆవిడ కాపాడడానికి చీరట్టుకు లాగాను నా చెయ్యి కాలి పండు మిరపకాయలు పచ్చడండి ఎంత రుచిగా ఉందో తినే కొద్దీ తినాలనిపిస్తుంది నువ్వు చచ్చాక నీ పిండాకుళ్ళు మళ్ళీ కలుపు తిందు గానీ ఇప్పుడు ఆ బర్ణాలు ఎక్కడుందో వెతికి తగలడు ఎలా తింటానండి ఎలా తినాలో నువ్వు చచ్చాక నేను నేర్పుతాను గానీ వెతికి తగలడు దొరికిందా దొరికిందిలేండి రాయ్ అదేంటి కాలిన దరి అయితే మోచేతికి రాస్తున్నావా చాలు వద్దు ఇదేంటి పచ్చడి రాసావు మండిపోతుంది చెయ్యి పచ్చడి నోట్లో పెట్టుకుంటే నా నాలుగు వండట్లేదు మీ చెయ్యి వండుతుందా ఎంతకాలం నుంచి ట్రై చేస్తున్నావు నువ్వు నాతో మాట్లాడలేదు కదా పురుగులో చూస్తున్నావు కదా చెప్తాని వాళ్ళని సంగతి

వద మూడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఎలా మిస్టేక్ చేస్తే అది వేలు నువ్వా ఇప్పుడు దాకా బ్లూ సారీలో ఉన్నావు సాంగ్ లో సినిమా హీరోయిన్ మార్చేసిన డ్రెస్ మార్చేసేవంటే నార్మింది వాడి పెళ్ళాం అనుకుని వాడిని పెళ్ళాన్ని పట్టుకున్నాడు పక్క ఫ్లాట్ లో సత్యం గంట సేపటి నుంచి ఎదురు చూస్తున్నా నాగమణి ఇంకా తలుపు తీయలేదేంటి వస్తోంది నాగమణి నేను డ్యూటీకి వెళ్తున్నాను అపార్ట్మెంట్ లో తాగబో తెదవలు తిరుగుతున్నారు జాగ్రత్త తలుపులేసుకో నన్నే ఎదవంటావురా నువ్వు బయట డ్యూటీ చెయ్యి నీ ఇంట్లో జుట్టి నేను చేస్తాను రా ఎలా ఏం చదివేవరా నువ్వు డిగ్రీ సార్ డిగ్రీ చదివితే బుద్ధి ఉండాలి జనరల్ నాలెడ్జ్ ఉండాలి ఏం తప్పు చేశాను సార్ ఏం తప్పు చేసావా కడప కర్నూలు చిత్తూరు నెల్లూరు గుంటూరు కృష్ణా ఈస్ట్ వెస్ట్ వైజాగ్ శ్రీకాకుళం ఈ జిల్లాల వాళ్ళందరూ మంచి నీళ్లు లేక కరువుతో అల్లాడిపోతుంటే ఇంకుడు గుంతల్లో నీళ్లు నెలలో తీసుకోమని మాజీ సీఎం ప్రజెంట్ సీఎం కూడా చెవిలో ఇల్లు కట్టుకుని చెప్తుంటే మందులోకి వాటర్ పోసి వేస్ట్ చేస్తావా హుస్యన్ సాగర్ లో బుద్ధ విగ్రహం లాగా నుంచేరా పై దెవిల్స్ ఆఫ్ ఈస్ దిస్ వాటర్ డోంట్ వేస్ట్ వాటర్ ఫుడ్ మెడిసిన్ ఎస్ మీకు ఈ మందు ఎలా అలవాటైంది అయింది ఇవ్వడం కోసం ముందు షట్ పైన చల్లుకునేవాడిని ఆ టంగ్ తో వచ్చే షాక్స్ తట్టుకోవడం కోసం స్టమక్ తో టచ్చింగ్ లేంటి నావి సేనమ్మా నువ్వు ఏకంగా మ్యాచ్లే ఆడుతున్నావు కదా అంత బిల్డప్ వద్ద నువ్వేట్రా అలా ఉంచున్నావు నేను ఆయన చూస్తూ ఉంటాను నువ్వు పోస్తూ ఉండు నేను చెప్తూ ఉంటాను ఆయన వింటూ ఉంటాను అందిస్తూ అక్కడ నువ్వు నాకు బిల్లు ఇస్తావా ఆయన నీకు డబ్బులు ఇస్తాడు నువ్వు నాకు చెప్పు ఇలా ఎవరి పని చేసుకుంటే మీరు ఎప్పుడైనా దెయ్యాలను చూసారా చూశాను ఎలా ఉంటాయి నా పిల్లలా ఉంటా మీరెప్పుడైనా దెయ్యాలతో మాట్లాడారా మాట్లాడేటువంటి చీప్ గా చాలా క్లోజ్ గా ఫ్రెండ్షిప్ కూడా చేశారు ఫ్రెండ్షిప్ కూడా చేశారా అవి ఎలా బిహేవ్ చేస్తాయి నెగిటివ్ గా చెప్తే నెక్స్ట్ టైం మంది పెంచడేమో చాలా క్లోజ్ గా ఉంటాయి సెక్సీగా చూస్తాయి నైస్ గా నవ్వుతాయి స్వీట్ గా మాట్లాడతాయి ఆ తర్వాత మందు తాగాలి మీరా దెయ్యాల నేనే తాగండి ఓకే ఎస్ ఎస్ అవి మనల్ని లైక్ చేయాలంటే అవి అడిగినవన్నీ కొనిస్తే పెల్లం కంటి పిశాచే అన్నట్టుగా బిహేవ్ చేస్తాయి అయితే ఈ మోహిని పిశాచాలు స్మశానాలలోనేగా ఉంటాయి శ్మశానాలన్నీ స్మశానాలని ప్లాస్టిక్ మార్చిపొడడం వల్ల హైవేస్ మీద షిఫ్ట్ అయిపోయాయి హైవేస్ మీద వెళ్ళే లారీ డ్రైవర్లకు మిడ్-డై ఫెల్ చేస్తూన్నాయి నేను వెళ్ళితే నాకు కూడా సహాయం చేస్తాయా చేస్తా ఇయల నాకు మంది పిస్తే ఏయ్ ఇంకో ఫుల్ యో నీకమంది నాకు కొంచెం పెట్టువా చిబా కామిని కనిపించినయా కనిపించడం ఏంటండి మీకు తెలవదా ఏకంగా నా ఇంటికే వచ్చేస్తాను ఏంటి నీకు షాక్లు ఇవ్వడం కూడా వచ్చానమాట షాకులు ఇవ్వడం ఏంటండి ఆ సరేగానే ఇన్ని ఫుడ్ ప్యాకెట్లు పట్టుకెళ్తానండి ఫ్లాట్ లో ఉండేది చెప్పాను కదా మోహిని కూడా ఇంట్లోనే ఉందని దానికి పెండం పట్టుకెళ్తున్నాను తాగుడిపిస్తున్నాడు కదా నోటికొచ్చినట్టు వాగినందుకు మీరు మీరేమని అన్నారు అన్నాను కానీ నిన్ను కాదు ఓహో అవును ఇవన్నీ కూడా మోహిని పిశాచానికి పిండం పెట్టడానికి అవును నేను నీ కంటికి చాలా అలా కనబడుతున్నాను నా కంటికి మీరు అలా కనపడలేదు వాళ్ళ కంటికి కనబడుతున్నాను ఆ విషయం వాళ్ళని అడగండి మిస్టర్ సుందరం నీతో కొంచెం సీరియస్గా మాట్లాడాలి ఏంటి నీ మిడ్ నైట్ మసాలా గురించి ఇప్పుడు సారీ ఫర్ దెస్టెన్స్ ఇట్స్ ఓకే మంచింగ్ ఈస్ ప్రాబ్లం చెప్పగా లేదని చెప్పినా సరే ప్రాబ్లం కంటిన్యూస్ ఈ చేస్ట్ అర్థమైంది ఇస్తాడా ఇబ్బడా వంటిపడి చూడటానికి వస్తున్నాడు ఏదో అండి వచ్చేవారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అయితే వెళదాం అండి మూడు రోజులు టైం వేస్ట్ రెండు వేలు డబ్బు పక్క ఏదో టీము కూర్చున్నావు అనుకో లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు ఫ్యాన్ కింద కూర్చొని పల్లెలు తింటూ చూడొచ్చు రేపు ఆదివారం ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి వారిని మూడు గంటలు టైం వేస్ట్ రెండు వందల రూపాయలు డబ్బు వేస్ట్ మూడు నెలలు కళ్ళు మూసుకోవడానికో ఏదో ఛానల్ వస్తుంది ఇంట్లో కూర్చొని చూడొచ్చు అవును మర్చిపోయాను నీకు ఫిష్ బిర్యానీ చేయడం వచ్చా తినాలి ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రామ్ లో గుమగుమల్లో చూపిస్తారు ఎలా చేయాలేస్తూ చూడొచ్చు మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు హలో నువ్వు ఎంత బాగా వాయిస్తావు ఏం బాగా వాయిస్తావు అనేది నాకు అనవసరం నీకు ఇచ్చే రిమ్ నాకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అయితేనే ఓకే అక్క ఇక్కడికి లైన్ నోట్ అలా అయితేనే ఓకే లేవుట్ ఇంకోసారి ఫోన్ చేయకు చేయక పెట్టే పెట్టాయి ఫోన్ ఇదిగో నువ్వు పంజాబెట్టి వెళ్తున్నావు కదా సార్ మా ఆవిని మాధురి రికార్డింగ్ నీటర్లో డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు అర్థమైందా అలాగే ఏమైనా నాకు ఈ సొంత ఎందుకయా నువ్వు ఎంత సీనియర్ అయితే నాకెందుకు ఇస్తావా అలా అయితే రికార్డింగ్ గిటార్ వేసుకుని వచ్చాయి ఇది పక్కన ఇల్లు నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చారని చెప్పి మా బా దగ్గర వంద రూపాయలు తీసుకో మా ఇంటి దగ్గరే టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి ఓకే పేరు చెప్పి టీలు టిఫిన్లు మూడు మారికి చిన్న ప్యాకెట్లు నాకు సిరేట్ ప్యాకెట్ అన్ని వంద రూపాయలు నువ్వు వెళ్ళి ఇగో నువ్వు ట్రాక్ రెండు 2000 రూపాయలు ఇస్తారు నాకు రెండు 200 రూపాయలు కమిషన్ ఇవ్వాలి ఓకేనా నేను మీ భార్యనండి తుట్ పచ్చివే ను వెళ్ళు ఇగో మావిన్ రాపిస్తున్నావ్ లేలు వెళ్ళు మా గురుగారు కూడా అనవసరంగా పెట్రోల్ వేయနေస్తున్నారు నడుచుకుంటూ రావచ్చు కదా ఇంత పొద ఎందుకు హలో నా నా నువ్వు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నావా దుమ్ము దులుపుతున్నావా సారీ సార్ కొంచెం స్లోగా ఓకే ప్లీజ్ ప్లీజ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఏంటయ్యా అందరూ వచ్చేసారా అందరూ వచ్చేసారు సార్ ఒక ప్రసాద్ గారు రాలేదండి అదేంటి వాడు నిన్న వస్తానని చెప్పాడు కదా వాడికి పెళ్లి సెటిల్ సార్ రావడానికి ఇంకా రెండు రోజులు పడుతుందని ఫోన్ చేశాడు వీణ వాయించే వాడికి డప్పు కొట్టేవాడికి కూడా పెళ్లిళ్ళు అవుతున్నాయి మ్యూజిక్ డైరెక్టర్ నాకు మాత్రం అదృష్టం లేదు జింగిల్ మొత్తం వీణ మీద ఆధారపడి ఉంది వాడు లేకపోతే ఎలా వాడు లేడనే సువర్ణ వీణ ప్లేని తీసుకొచ్చాను సార్ ఆ అమ్మాయి బాగా ప్లే చేస్తుందా బ్రహ్మాణం తీగలు లెంపేద్ది ఇలా చెప్పే మొన్నెవడం మృదంగా వాడిని తీసుకొచ్చావు వాణ్ణి తాళం వాయించనా అంటే చౌ మేడం వాయించాడు చెవులో చిల్లులు పడిపోయాడు తీసుకొచ్చాను కదా మీరే టెస్ట్ చేయండి ఒక్క విషయం అండి నమస్తే రా ఒళ్ళు కొవకిందరా నాంట్లో బోన్స్ే తప్ప కొ ఉండే ఛాన్సే లేదే పళ్ళు రాల్తాయి ఉషష్ ఏంట్రా చెప్పు తెగుద్ది అమ్మో ఉరుము లేకుండా పడుగంటే ఇదే అనుకుంటా మళ్ళీ వస్తదేమో ఏంటయ్యా సార్ మార్నింగ్ టైం కుదరదని చెప్పాను కదా సార్ ఏమయ్యా డే నైట్ మందిచ్చే నీలంటోళ్ళక గాని మందుకి మందు తాగే వాళ్ళకి మందు టైమేనాయా ఇదిగా సరే వొన్ననే బ్రేక్ వస్తా మాస్టర్ టైం ఎంత అయిందండి ఇంకో పది నిమిషాలు అయితే అవుతుంది థ్యాంక్స్ అండి సార్ ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి నగర్ కాలనీ స్ట్రైట్ కి వెళ్ళి రైట్ కెళ్ళి లెఫ్ట్ వెళ్తే వస్తుంది సార్ ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడ ఉందండి ఆతల స్ట్రీట్ లో పోస్ట్ ఆఫీస్ కి ఎదురుగా ఉంది ఆఫీస్ ఎక్కడండి ఈ సేవ ఎదురుగా ఉంది థ్యాంక్స్ అండి బాయ్ మాస్టర్ మీకు మ్యారేజ్ అయిందా అయిందండి మ్యారేజా లవ్ మ్యారేజా లవ్ మ్యారేజ్ అండి పిల్లలు ఎంతమంది ఇద్దరండి మీది జాబా బిజినెస్ సార్ జాబ్ అండి బై ది బై సాలరీ ఎంత ఏమండి నా సాలరీ ఎంత అయితే మీకు ఎందుకు చెప్తే తప్పు లేదు కదా సార్ పదివేలు అండి మీ మిసెస్ తీస్తా వేస్తా అండి ఏమండి మా మిస్సెస్ దేవురైతే మీకెందుకండి మీరెవరో నాకు తెలియదు నేనెవరో మీకు తెలియదు అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా చాలా బాగా మాట్లాడారు మాస్టారు నిజమేనండి నా గురించి మీకు తెలదు మీ గురించి నాకు తెలదు మీకు మాత్రం నేను టైం ఎంత అయిందో చెప్పాలి పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి అంటే బేవర్స్ కొడుకులా కనబడతాండి అయ్యా బుద్ధి గడ్డి తిని అడిగాను బాబు వదిలే ఎర్రబండిని వేసుకుని బస్సు ఎక్కువ యాదవ్ తల్లి తాట్లు ఇల్లు ఏం బ్రాండ్ అయ్యేది బ్రాంజ్యాక్సిడ్ కౌక్టైల్స్ ఓహో పవర్ఫుల్ ఎక్కడ అనమాట థ్యాంక్ యూ సార్ నీకు కొత్త టైపులో టచ్చింగ్ కాసుకోవే పట్టుకున్న వాడు తలుపు కొడుతుంటే వెంటనే తలుపు తీయలేని చెల్దా నీకు పదే లోపల పని ఉంది ఆఫీస్కి వెళ్ళిపోతున్నాం దొడ్డి దారిలో ఇంట్లో కూర్చుంటావా నీకు దొరకకుండా ఉండే ప్లాన్ నే చేయలేననుకున్నావా ఎద్దప్పా యావండి యావండి ఎప్పుడు ఉన్నాను ఇక్కడ ఉన్నాడు

గుడ్ మార్నింగ్ జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు ఇలాంటి రోజు ఇంటిని ఇంత అందంగా తీర్చిదిద్దే ఆడది చేత్తో టీ తెచ్చి గుడ్ మార్నింగ్ చెప్పే రోజు టీ టీ అది హార్లిక్స్ హార్లిక్స్ ఇంట్లో ఎక్కడ ఉంది అది స్టవ్ పక్కన బాటిల్ ఉంది కదా అది ఖాళీగా ఉంది కదా అందులో సబీనా పోసాను మిగస్టోని హర్ చిచి సబీనా రెండు స్పూన్లు ఎక్స్ట్రా వేసాను ఆ ఆ కడుపు కదిలింది అప్పుడప్పుడు జీవితంలో ఇలాంటివన్నీ యాక్సిడెంట్లుగా జరుగుతూనే ఉంటాయి తెలియక చేశాను క్షమించండి ఐ అక్కడే కూర్చునిపోయారేంటి నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు డిస్టెన్స్ తగ్గుతుందని కొంచెం దయచేసి ఫోన్ తెచ్చి పెడతావా హలో సార్ నమస్తే నేను సార్ చెప్పు అదే మ్యూజిక్ సిట్టింగ్ ఉందని చెప్పాను కదా సార్ ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్ గారు వెయిటింగ్ అండి ఇక్కడ మర్చిపోయాను వస్తున్నాను ఏంటి సార్ వాయిస్ ఏదో నూతిలో నుంచి వస్తున్నట్టుంది వాట్ హ్యాపెన్ అలాగే ఉంటుంది మూడు నిమిషాల్లో నాలుగు సార్లు వెళ్ళొచ్చాను కదా నాలుగు సార్లు వెళ్ళొచ్చారా ఎక్కడికండి వెయిట్ లిఫ్టింగ్ కి పెట్టే రాడు ఏ నాడు టానికి రాడతను సార్ నమస్కారం సార్ నమస్కారం అండి సార్ కొద్దిగా ఆలస్యమైంది నీరసంగా ఉన్నట్టున్నారు అది ఏం లేదు పొద్దున సంగీతం ప్రాక్టీస్ కొంచెం ఎక్కువైంది అందుకని ఇలా అయిపోయాను బాగా ప్రాక్టీస్ చేసినట్టున్నారు చాలా సార్లు మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తే నీరసం అయిపోతారా అలాంటిది ఏం లేదండి పేగులు కదిలిపోయేటట్టు మరీ హై పిచ్ లో ప్రాక్టీస్ చేశారేమో డైరెక్టర్ గారు మీరు చెప్పిన సిచ్యుయేషన్ ప్రకారం హీరోయిన్ కనపడపోయేసరికి హీరో అమ్మాయిని వెతుక్కుంటూ వెళ్లే సాంగ్ కదా హై పిచ్ అదే అదే అదేసి బాగుంది అలాగే పాడండి అలానే పాడితే బయటకు వచ్చేస్తుంది రావాలి అలా రావడమే నాకు కావాలి అవునండి అలా వేదన బయటకు వస్తేనే ఆ హీరోయిన్ పరిగెత్తుకుంటూ వచ్చి హీరోని హత్తుకుంటుంది ప్రొసీడ్ అబ్బా మీరు రావాలనుకుంటుంది వేరు నాకు వస్తుందని చెప్పేది అనుకున్నదే రానివ్వండి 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 వచ్చేసింది గురుగారు ఆ బాత్రూమ్ లో నీళ్ళు రావట్లేదు అక్కడ పేపర్ ఉంటుంది ఉంది బట్రా ఏంటి నువ్వు చేస్తున్న పని ఏదో యాక్సిడెంట్ లగా హార్నిక్స్ అనుకుని సవీన కలిపావు దానికి ఇంత ఫీల్ అయిపోయి ఏకంగా ఫ్యాన్ కే ఊరేసుకుంటావా ఆ నువ్వు సారీ చెప్పావు నేను కూడా క్షమించేశాను అంతటితో వదిలేయకుండా ఇంత దారుణానికి కడతావా ఆపుతావా అంత స్క్రీన్ పై లేదు గానీ వదులు ఆ వదులువయ్యా బాబు సారీ ఓకే ఓకే ఫ్యాన్ క్లీన్ చేస్తున్నాను ఆ నీ మీద పడ్డాను కాబట్టి సరిపోయింది నువ్వు నా మీద పడుంటే చచ్చి నిజంగానే మోహినిగా పిండాకుడు కోసం నేను నీ ఇంట్లోనే పర్మనెంట్ గా తిష్టవేయాల్సి వచ్చేది పిండాకుడు అంటే గుర్తొచ్చింది కళ్ళు తిరుగుతున్నాయి ఏ రికార్డింగ్ గొడవలో పడి పొద్దు నుంచి ఓ అందుకే నా ఫేస్ అలా ఉంది ఆ పావు గంటలో రెడీ చేస్తాను ఆ నేను కూడా సహాయం చేయనా నేను వద్దన్నానా పోయింది అబ్బా ఇంకా ఎంతసేపు ఆకలి దంచేస్తుంది అరే చేస్తున్నాను కదా ఏం చేయటమో ఏంటో ఇంకా ఆలస్యం ఉందా అసలు నీ వల్లే ఆలస్యం అవుతుంది నేనే ఆలస్యం చేశాను కాయగూరలు కట్చే మంచి పెంచైపోయింది నీకు కాయగూరలా కాయగూరలు కట్ చేసి అరగంట అయింది అసలు నాకు ఈ కాయగూరలు వద్దు అన్న ఒకటే పెట్టు వద్దా వద్దు వద్దా వద్దు వద్దా వద్దు సరే సరే ఏది ఏది ఏంటి బాగా కారంగా ఉందా నీ కల్పన ఓహో చేతులు మరి అమ్మ అమ్మ చేత్తో పెట్టి గోరుముద్దులు రుచిగా ఉంటే ఉంటారు మా అమ్మ నాకెప్పుడు ఇలా పెట్టిన గుర్తు లేదు నా చేతులు కాలటం ఈ అదృష్టం కోసమే నేను i <laughs>